హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మండే రోజు వ్లాగ్ అండి, అంటే మొదటి కార్తీక సోమవారం రోజు వ్లాగ్ అనమాట. కార్తీక మాసంలో ప్రతిరోజు పూజ చేసినా చేయకపోయినా కార్తీక సోమవారాలు మాత్రం తెల్లవారుజామునే లేచి దీపాలు పెట్టుకుంటూ ఉంటానండి. kartika damodara puja ఇవన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే నిద్ర లేచాను. ఇంక ఈ గదులన్నీ కూడా తుడుచుకొని మాప్ పెట్టుకునేసరికి 5, 5:30 ఆ టైం అయిపోయిందనమాట. ఇంకొంచెం ఎర్లీగా నిద్ర లేవాల్సిందే అని అనిపించింది. కిచెన్ అంతా కూడా రాత్రి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా గదులన్నీ కూడా ఇంకా సో మార్నింగ్ క్లీన్ చేసుకుని మాప్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా వెంటనే తలస్నానం చేసేసి సో దేవుని దగ్గర పూజ అయితే చేసుకుంటున్నాను. కార్తీక సోమవారాలు అంటే మన సైడ్ చాలా హడావిడి ఉంటుంది కదండి. తెల్లవారుజామునే 3 గంటల నుంచే అందరూ నదీ స్నానానికి వెళ్తూ ఉంటారు. సముద్ర స్నానాలకి దగ్గరలో ఉన్న చెరువుల దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడ స్నానం చేసి దీపాలు వదులుకుంటూ ఉంటారు. శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతూ ఉంటాయి, దీపపు కాంతులతో వెలిగిపోతూ ఉంటాయి. ఇక్కడైతే అసలు ఆ హడావిడే కనిపించదండి. ఎవరు కూడా ఇంకా కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోవడం, స్నానాలు చేయడం ఇట్లా ఏమీ ఉండదన్నమాట. ఇంకే ఈరోజు నేను నారికేల దీపం పెట్టుకున్నానండి. అంతకుముందు ఎప్పుడు పెట్టలేదు. ఫోన్లో చూసానన్నమాట. నారికేల దీపం కార్తీక సోమవారం రోజున పెట్టుకుంటే మంచిది అని విన్నాను. నిజంగా నారికేల దీపం పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే, పెట్టుకోవడం వల్ల నష్టమేమీ లేదు కదండి. ఇంట్లో కొబ్బరికాయ ఉంటే చక్కగా అందులో ఆవు నెయ్యి వేసి 3 దీపాలు పెట్టి దీపం పెట్టుకోవడం వల్ల పెద్దగా మనకు వచ్చే నష్టం ఏం లేదు. అందులోనూ మనం దేవుని దగ్గర ఎన్ని దీపాలు పెట్టుకుంటే మనకి అంత నిండుగా ఉన్నట్టు మనసుకి అంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో కొన్ని కొన్ని నేను పెద్దవాళ్ళు చెప్పేవి ఫాలో అవుతూ ఉంటాను. మంచి చెడుల గురించి పక్కన పెడితే నాకు ఎవరైనా ఏమైనా చెప్పారనుకోండి, నాకు చెయ్యాలనిపిస్తే గనక అది చేయడం వల్ల పెద్దగా నష్టం ఏమీ లేదు అని నాకు అనిపిస్తే గనక ఖచ్చితంగా చేస్తాను. కొన్ని కొన్ని ఉంటాయండి, మరీ చాదస్తంగా చెప్తూ ఉంటారనమాట కొన్ని కొన్ని. అటువంటివి మాత్రం ఫాలో అవ్వను. కానీ నాకు ఎవరైనా ఏదైనా ఒక మంచి విషయం చెప్తే గనక అది దానివల్ల నష్టమేమీ లేదు చేయొచ్చు అని అనిపిస్తే గనక అది చేస్తూ ఉంటానన్నమాట. అదేవిధంగా నేను ఈరోజు నారికేల దీపం కూడా పెట్టుకున్నాను. అంతకుముందు ఎప్పుడు పెట్టుకోలేదండి, ఫస్ట్ టైం నారికేల దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ చలి స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ టైంలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు ఇంక ఇక్కడ వర్షం కూడా స్టార్ట్ అయింది ఒక 2 డేస్ నుంచి. ఇంకా 2 డేస్ నుంచి ఏంటంటే ఫుల్గా మబ్బు పట్టేసి అలా ఉంటుందన్నమాట. ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఇంక అట్లా చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదంతా తుఫాన్ ఎఫెక్ట్ అనుకుంటా అండి. నార్మల్గా ఏంటంటే అక్కడ ఏమన్నా తుఫాన్ అవి ఉంటే కనుక ఇక్కడ ఏమి పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించదు. బట్ ఈసారి ఆ తుఫాన్ ఎఫెక్ట్ ఇక్కడ కూడా బాగా చూపిస్తుంది అనమాట. ఇంకా చాలా క్లైమేట్ అయితే చాలా చల్లగా అయిపోయింది. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ వింటర్లో ఎండ సరిగా రాదు, ఆఫ్టర్నూన్ టైంలో అట్లా వస్తూ ఉంటుందన్నమాట. ఆ టైంలో అందరూ ఎండలోకి వెళ్ళి కూర్చుంటూ ఉంటారు. ఇప్పుడు వింటర్ స్టార్టింగ్లోనే ఇంకా ఎండ రావటం అలా ఉంచి వర్షం ఒకటి స్టార్ట్ అయింది కదండి, చలి అయితే చాలా ఎక్కువైపోయింది అనమాట. ఇంకెప్పుడెప్పుడు ఎండ వస్తుందా అని చూస్తున్నాము. ఒక దగ్గర దగ్గర ఒక 1 వీక్ నుంచి ఎండే రావట్లేదండి. ఇలా మబ్బు పట్టేసి మూసేసి ఉంటుంది. మబ్బు పట్టి ఉన్నా పర్లేదు కానీ వర్షం పడకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ తులసి మొక్క దగ్గర పూజ చేసుకుంటున్నాను. ఈ తులసి మొక్క దగ్గర పూజ కూడా మనకి తెల్లవారుజామునే అయిపోతే చాలా బాగుంటుందండి. అలాగే చేసేసుకోవాలని అనుకున్నాను కానీ ఇంకా ఇంట్లో పూజ అయ్యేసరికి పిల్లలిద్దరూ నిద్ర లేచారు. ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపేసిన తర్వాత చేసుకుందాంలే తులసి మొక్క పూజ అని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా కార్తీక మాసంలో ఎవ్రీ మండే kartika damodara puja కూడా ఇక్కడ తులసి మొక్క దగ్గరే చేసుకుని ఇక్కడే దీపాలు కూడా వదులుతానన్నమాట. మామూలుగా మనం ఊర్లో అయితే చక్కగా ఇంటి దగ్గర పూజ చేసుకుని కొంతమంది చెరువుల దగ్గర నదీ స్నానానికి వెళ్తే కనుక అక్కడ దీపాలు వదులుతారు కదండి. ఇంక ఇక్కడ అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడ ఉంటే కనుక నేను తులసి మొక్క దగ్గర ఫస్ట్ పసుపు గణపతి పూజ చేసుకున్న తర్వాత దామోదరుడి పూజ కూడా చేసుకోవాలండి. దామోదర పూజ అంటే మనం ఈ పూల కుండీల్లో ఉండే మట్టి కొంచెం తీసుకుని ఆ మట్టిని ముద్దగా చేసి ఇంకా మనం పసుపు గణపతికి ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో పువ్వులు, అక్షంతలు, పసుపు, కుంకుమ వేసి ఇంకా ధూపం చూపించి దీపం అవన్నీ వెలిగిస్తాం కదండి. సేమ్ అలాగే అనమాట. పసుపు గణపతి పూజ అయిపోయిన తర్వాత దామోదరుడికి కూడా పూజ చేసుకుని ఇంకా తులసి కోట దగ్గరే పక్కన పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో నీళ్లు వేసుకుని ఇంకా అదే పవిత్ర జలంగా భావించి ఆ నీటినే పవిత్ర జలంగా భావించి పసుపు, కుంకుమ ఈ విధంగా వేసి అందులోనే పువ్వులు అవన్నీ కూడా వేసి ఈ నీటిలోనే నేను దీపాలు వదులుకుంటానండి.
ఇంక ఇక్కడ నదీ స్నానాలకు కానీ దగ్గరలో చెరువులు అవి ఉంటే అక్కడికి వెళ్ళి స్నానాలు చేసే అవకాశం ఏమి ఉండదండి. ఉన్నా కూడా ఇంకెవరు చేయరు కాబట్టి ఇంక వెళ్ళడానికి కొంచెం భయమే కదా. ఇంకా అలా బయటికి వెళ్ళి దీపాలు వదిలే అవకాశం లేదు కాబట్టి నేను ఎవ్రీ ఇయర్ ఇదే విధంగా తులసికోట దగ్గరే దీపాలు వదులుకుంటూ ఉంటాను. ఎవ్రీ మండే తులసికోట దగ్గర పసుపు గణపతికి, దామోదరుడికి కూడా పూజ చేసుకుని ఈ విధంగా దీపం వదులుతాను అనమాట. 5 ఒత్తులు కానీ, 2 ఒత్తులు కానీ, అట్లా 11 ఒత్తులు అట్లా వదులుకుంటారండి. నేను మొదటి అంటే కార్తీక మాసం స్టార్టింగ్లో కూడా ఇదే విధంగా దీపాలు వదిలేను కదా. మీరు కొబ్బరి చిప్పలో వదులుతున్నారు కదా, మరి కొబ్బరి చిప్ప కాలిపోదా అని ఎవరో అడిగారండి. కాలదండి, మనం వాటర్లో వదిలేం కాబట్టి కొబ్బరి చిప్ప ఏమీ కాలదు. అరటి దొప్పలు అవైలబుల్ ఉంటే కనుక అందులో కూడా వదులుకోవచ్చు. బట్ ఇక్కడ అవి కూడా అవైలబుల్ ఉండవు కాబట్టి నేను ఈ విధంగా కొబ్బరి చిప్పలో వెలిగించుకుంటూ ఉంటాను. ఇంకా వర్షం ఎక్కువైపోయిందండి. యాక్చువల్లీ తులసి కోట ఫ్రంట్ సైడ్ బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవాలి అని అనుకున్నాం కానీ ఇంకా మార్చాలి. వర్షం ఇలాగే కంటిన్యూ అయితే కనుక ఇంకా తులసి మొక్క ఫ్రంట్ సైడ్ బాల్కనీలో పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ నేను పిండి దీపాలు చేసుకున్నానండి. మా పార్క్లో కింద టెంపుల్ ఉంటుంది కదా. ఇంకా ప్రతి సోమవారం ఇంట్లో పూజ అయిన తర్వాత కింద టెంపుల్ దగ్గరకు కూడా వెళ్తాను. ఇంకా ఇప్పుడు కార్తీక సోమవారాలు కాబట్టి కార్తీక సోమవారాల్లో ఏంటంటే ఎక్కువగా శివయ్య దగ్గర పిండి దీపాలు పెడుతూ ఉంటానన్నమాట. ఒక 4 పిండి దీపాలు అయితే తయారు చేసుకున్నాను, బొట్లు పెట్టుకున్నాను. ఇంక ఇందులో ఆవు నెయ్యిలో నానబెట్టిన పువ్వొత్తులు అయితే వేసుకుంటున్నామండి. వీటిని బొడ్డొత్తులు అని కూడా అంటారు. ఇవి నేను కార్తీక మాసం ముందు రోజే, కార్తీక మాసం స్టార్ట్ అయ్యే ముందు రోజే ఆవు నేతిలో ఈ బొడ్డొత్తులు ఇవన్నీ కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇంక ఈ మంత్ మొత్తం మనం ఈ పువ్వొత్తులే వాడతాం కదండి పూజ దగ్గర. అంటే శివయ్య దగ్గర దీపం పెట్టాలి అంటే కనుక ఎక్కువగా చాలామంది పువ్వొత్తులే వాడుతూ ఉంటారు. మేము గోవాలో ఉన్నప్పుడు అసలు ఇటువంటి ఒత్తులు దొరికేవే కాదండి. ఆంధ్ర వెళ్ళినప్పుడు ఒకేసారి తెచ్చుకునేదాన్ని అనమాట. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ యూపీలో దొరుకుతాయి ఎక్కువగా. అంటే కార్తీక మాసంతో సంబంధం లేకుండా చాలామంది ఈ పువ్వొత్తులే ఎక్కువగా దేవుని దగ్గర వెలిగిస్తూ ఉంటారనమాట శివయ్య దగ్గర. మనం కార్తీక మాసంలో మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాం కదండి ఒత్తులు. ఇక్కడైతే శివయ్య దగ్గర దీపం పెట్టాలి అంటే ఇంకా మాసంతో పని లేకుండా ఎప్పుడు కూడా శివయ్య దగ్గర ఆ పువ్వొత్తులతోనే దీపాలు పెడుతూ ఉంటారనమాట. ఇంకా బయట వర్షం అయితే ఎక్కువైందండి. ఇంక నేను గుడిలో శివయ్య దగ్గర కూడా నారికేల దీపం పెడదాము అని ఇంకా కొబ్బరి చిప్పలో కొంచెం ఆవు నెయ్యి ఒక 3 ఒత్తులు కూడా వేసుకున్నాను. ఇక్కడ కొబ్బరికాయలు పెద్దగా దొరకవు కదండి. అంటే ఇక్కడ ఎక్కడ కొబ్బరి చెట్లు ఉండవు, ఎక్కడి నుంచో వస్తాయన్నమాట. వేరే ప్రాంతాల నుంచి, అంటే కేరళ అటు సైడ్ నుంచి కొబ్బరికాయలు వస్తాయి. చాలా చిన్న సైజు వస్తాయండి.
ఒక్కొక్కసారి మనం ఇంటికి తెచ్చుకునేటప్పటికి అవి పాడైపోయి ఉంటాయి. అందుకని నేను ఎక్కువగా కొబ్బరికాయలు తీసుకురాను. దేవుని దగ్గర కూడా పెద్దగా కొట్టను అనమాట. అవి పాడైపోయినాయి అనుకోండి, మనసుకు అదోలా ఉంటుంది కదా, కొబ్బరికాయ ఏంటి ఇలా పాడైపోయింది అని. అందుకని ఎక్కువగా నేను దేవుని దగ్గర కొబ్బరికాయలు అవి కొట్టను. ఈ కొబ్బరికాయ దీపావళికి తీసుకొచ్చిన కొబ్బరికాయలండి. అది వాటర్ మొత్తం డ్రై అయిపోయి కురిడీలాగా అయిపోయాయి అనమాట. కొట్టగానే అది రెండు ముక్కలు, అంటే వాటర్ ఏం లేకుండా కురిడీలాగా వచ్చేసింది. అటువంటి కొబ్బరి చిప్పల్లో దీపం పెట్టుకుంటే ఇంకా మంచిదంటండి. కురిడీల్లో పెట్టుకుంటే చాలా మంచిదంట, అది కూడా విన్నాను అనమాట. ఇంకా కురిడి కదా అని ఒక కొబ్బరి చిప్ప అయితే దేవుని దగ్గర అంటే ఇంట్లో పెట్టాను. ఇంకొక కొబ్బరి చెక్కలో ఇప్పుడు దేవుని దగ్గర పెట్టడం కోసం ఆవు నెయ్యి అవన్నీ కూడా ఒత్తులు అవి వేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకెక్కడ కూడా నారికేళ దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇంకా ఎవ్రీ మండే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకుని వెళ్తామండి. నాకు రావడం కుదరకపోయినా సరే పిల్లల్ని అయినా సరే పంపిస్తానన్నమాట. ఎర్లీ మార్నింగ్ పిల్లలు స్నానం చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ నమస్కారం చేసుకుని రండి అని పంపిస్తూ ఉంటాను. అంటే మనకి దగ్గరలో ఉంది కాబట్టి, అంటే కింద పార్క్లోనే కాబట్టి చక్కగా శివయ్యని దర్శించుకోగలుగుతున్నాము. అదొక అదృష్టం అనమాట. ఇంకా కార్తీక మాసం వచ్చింది అంటే ఎవ్రీ మండే కంపల్సరీ ఇక్కడ పిండి దీపాలు అయితే పెడతాను నేను. ఈరోజు మొదటి కార్తీక సోమవారం కదండి. అసలు మన సైడ్ కార్తీక సోమవారం అంటే ఆలయాలన్నీ కూడా, శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటాయి. అభిషేకాలతో, రకరకాల పూలతో, దీపాలతో, దీపపు కాంతులతో శివాలయాలన్నీ కూడా వెలిగిపోతూ ఉంటాయి కదండి. బట్ ఇక్కడ ఆ సందడి, ఆ హడావిడి అస్సలు కనిపించదండి. ఇప్పుడు టైం 8:30 అవుతుందన్నమాట. ఇప్పటి వరకు ఎవరు కూడా ఇక్కడ దీపం పెట్టలేదు. మార్నింగ్ ఎవరైనా పెట్టారేమో తెలీదు. అదే నేను అర్జున్ అనుకుంటున్నాం అనమాట. అదే మన ఆంధ్రాలో అయితే శివాలయాలన్నీ కూడా దీపపు కాంతులతో వెలిగిపోతూ ఉంటాయి. ఇక్కడ ఇంకా ఎవరు అప్పుడే దీపాలు కూడా పెట్టలేదు ఇంకా అని అనుకుంటున్నాము. సో that ఇప్పుడు వర్షం ఒకటి పడుతుంది కదండి బయట, ఇంకెవ్వరు కూడా బయటికి రాలేదనమాట. ఇక్కడ ఎక్కువగా ఈవినింగ్ టైంలో పూజలు చేసుకుంటూ ఉంటారండి. ఈవినింగ్ టైంలో మనం శివాలయానికి వెళ్తే కనుక, ఇప్పుడు మనం వెళ్ళిన ప్లేస్కి ఈవినింగ్ టైంలో వెళ్తే కనుక చక్కగా అందరూ దీపాలు పెడతారనమాట. ప్రతిరోజు కొన్ని దీపాలు అయితే ఉంటాయి. అదే మార్నింగ్ టైంలో అయితే పెద్దగా ఎవరు బయటికి రారండి. మార్నింగ్ టైంలో టెంపుల్కి వచ్చే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారనమాట. ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా దీపాలు పెడుతూ ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళిన టెంపుల్ దగ్గర తులసి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు ఇవన్నీ ఉంటాయండి. ఇంకా అక్కడ కూడా దీపాలు పెట్టుకుని నమస్కారం చేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అర్జున్కి లంచ్ బాక్స్ పెట్టడం లేట్ అయిపోయింది, కొంచెం హడావిడి అయిపోయింది అనమాట. మార్నింగ్ పూజలు ఇవన్నీ కదా, ఇంకా బాక్స్ పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి నేను కాలీఫ్లవర్ బంగాళదుంప మసాలా కర్రీ అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ కాలీఫ్లవర్ కట్ చేసుకుంటున్నానండి.
ఇక్కడ కాలీఫ్లవర్ బాగా దొరుకుతుంది. కొంచెం చౌకగానే దొరుకుతుందనమాట. సీజన్‌తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయండి. మనకైతే సీజన్ ప్రకారం దొరుకుతాయి కదా ఈ కాలీఫ్లవర్. ఇక్కడైతే అలా కాదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి. అలాగే చాలా ఫ్రెష్‌గా కూడా ఉంటాయండి. కొన్ని వీటిల్లో పురుగులు అవి ఉంటాయి కదా! బట్ ఇక్కడ నాకు ఎప్పుడు కూడా కాలీఫ్లవర్‌లో పురుగులు అవి కనిపించలేదు. చాలా ఫ్రెష్‌గా ఉంటాయి. అయినా కానీ కాలీఫ్లవర్ మనం కట్ చేసుకున్న తర్వాత సో వేడి నీటిలో అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ బాయిల్ చేసేసి అందులో కొంచెం ఉప్పు, పసుపు వేస్తాను నేనైతే. అందులో కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్లు కూడా వేసేసి, కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఆ వాటర్ మొత్తం తీసేసి 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ ప్రభావం తగ్గే ఉంటుంది కదండి. అసలు 1 వీక్ నుంచి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా నిన్నటి నుంచి కొన్ని చోట్ల వర్షాలు తగ్గి ఇంకా లైట్గా ఎండలు రావడం అయితే స్టార్ట్ అయ్యాయంట. అత్తయ్య గారు అంటే పాలకొల్లు, నర్సాపురం ఈ ప్రదేశాల్లో అయితే నిన్న క్లైమేట్ అయితే చేంజ్ అయింది అని విన్నాను. అంటే వర్షాలు తగ్గి ఎండ రావడం అయితే స్టార్ట్ అయిందంటండి. ఇంకా నాన్ స్టాప్గా వర్షాలు పడ్డాయి కాబట్టి ఇప్పుడు దోమలు అవి ఎక్కువ అవుతాయి. కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. వాటర్ అవన్నీ కూడా కొంచెం వేడి చేసుకుని తాగండి. అంటే వాటర్ మరిగించుకుని తాగండి. దోమలు అవి కుట్టకుండా జాగ్రత్త తీసుకోండి. అండ్ ఇప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ప్రజెంట్ ఇక్కడ అంటే యూపీలో అయితే నిన్నటి నుంచి వర్షం కొంచెం ఎక్కువైందండి. అక్కడ క్లైమేట్ కొంచెం చేంజ్ అయింది కానీ ఇక్కడ మాత్రం ఎందుకో కొంచెం డిఫరెంట్గా ఉంది క్లైమేట్ అయితే. ఇంక నిన్నటి నుంచి ఫుల్ వర్షం అండి. ముసురు పట్టింది అంటారు కదండి, అంటే నాన్ స్టాప్గా చినుకులు అలా పడుతూనే ఉన్నాయి. నిన్నైతే సాహితీ, సాత్విక్ ఇద్దరిని స్కూల్కి కూడా పంపించలేదండి. ప్రజెంట్ ఈ రోజు కూడా ఇంకా ఫుల్ మబ్బు పట్టేసి లైట్గా చినుకులు అలా పడుతూ ఉన్నాయి. అసలే చలి, దానికి తోడు ఈ వర్షం. నేను కూడా ఇక్కడ ఎప్పుడెప్పుడు ఎండ వస్తుందా, ఎప్పుడెప్పుడు సూర్యుడు కనిపిస్తాడా అని చూస్తున్నాను. ఒక 1 వీక్ పైనుంచే ఇక్కడైతే ఎండే రాలేదండి. ముసురు పట్టి అలా ఉందన్నమాట. ప్రజెంట్ ఇక్కడ ఎండ రాకపోయినా పర్వాలేదు కానీ వర్షం మాత్రం రాకుండా ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే మామూలుగానే ఈ వింటర్లో ఇక్కడ విపరీతమైన చలి ఉంటుంది. ఇంకా ఈ వర్షం పడుతుంటే అసలు బయటకు కూడా రాలేకపోతున్నాం అనమాట. గదులన్నీ కూడా చల్లగా అయిపోయి కింద అడుగు పెట్టాలన్నా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అసలు వర్షం తగ్గితే బాగున్ను అని అనిపిస్తుంది అనమాట. ఇంక ఇలా నాన్ స్టాప్గా వర్షం పడుతుంటే కరెంట్ కూడా ఉండట్లేదండి. మామూలుగానే ఇక్కడ పవర్ కట్ ఎక్కువ ఉంటుంది. దానికి తోడు ఒక చిన్న చినుకు పడినా సరే కరెంట్ తీసేస్తూ ఉంటాడు. నిన్నంతా కూడా అండి, నిన్న నాన్ స్టాప్గా వర్షం పడింది. నిన్న మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా అసలు కరెంట్ లేదనమాట.
వీడియోస్ పెట్టడానికి నాకు అందుకే లేట్ అవుతుందండి. మండే వీడియో నేను 2 డేస్ బ్యాకే పెట్టేయాలి. బట్ ఇక్కడ నాన్ స్టాప్‌గా వర్షం పడడం, ఇంకా కరెంట్ అవి సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా మొబైల్‌లో ఛార్జింగ్ అవి సరిగ్గా ఉండట్లేదు. ఇంక ఈ చలికి ఏంటంటే ఎడిటింగ్ చేయాలి అనే ఇది కూడా ఉండట్లేదండి. టైం ఉంటే పడుకోవాలని అనిపిస్తుందనమాట. కొంచెం వింటర్‌లో ఇక్కడ బద్ధకంగా అలా ఉంటుందనమాట. ఏ పని చేయాలి అని అనిపించదు. వీడియోస్ షూట్ చేయడానికి గానీ, ఎడిటింగ్ చేయడానికి గానీ కొంచెం కష్టంగానే ఉంటుంది ఈ టైంలో. ఇంకిప్పుడు వర్షం పడుతుంది, కరెంట్ కూడా సరిగ్గా ఉండట్లేదు కదండీ. ఈ మండే వీడియో నేను 2 డేస్ బ్యాకే పెట్టాలి. ఇంకా కరెంట్ అవి సరిగ్గా లేక, మొబైల్‌లో కూడా ఛార్జింగ్ లేక, తీసిన వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా కొంచెం కుదరట్లేదనమాట. అందుకనే వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకిక్కడ కాలీఫ్లవర్ బంగాళదుంప కూర రెడీ అవుతుంది. సాహితీ, సాత్విక్ ఇద్దరికి అసలు ఈ కాలీఫ్లవర్ అంటే ఎంత ఇష్టమో అండి. ఏ విధంగా వండి పెట్టినా కూడా తినేస్తారు. ఆఖరికి అది నేను బాయిల్ చేసి ఇచ్చినా సరే తినేస్తారనమాట. అంత ఇష్టం. నాకైతే కొంచెం ఆ స్మెల్ అవి ఇష్టం ఉండదు. అంతకుముందు తినేదాన్ని కాదు కానీ, ఇంకిప్పుడు పిల్లల కోసం నేను కూడా తింటున్నాను. వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ అంటే. ఇంకా నార్మల్‌గానే అండి మనం కర్రీస్ అన్నీ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్‌లో మంచిగా మగ్గించుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్, బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి స్పైసెస్ అన్నీ అంటే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, కొంచెం గరం మసాలా కానీ లేదంటే చికెన్ మసాలా కానీ వేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్‌తో కర్రీ చాలా బాగుంటుందన్నమాట. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే కాలీఫ్లవర్ బంగాళదుంప మసాలా కర్రీ అయితే రెడీ అవుతుంది. నేను రీసెంట్‌గా అయోధ్య వెళ్ళాను కదండీ. అయోధ్య స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ పెట్టాను కదా! అంటే నేను అయోధ్య స్ట్రీట్ షాపింగ్‌లో ఏమేమి తీసుకున్నాను అనేది చూపించాను కదా! ఆ వీడియోలో నేను తీసుకున్న ఐటమ్స్ కాస్ట్ చెప్పమని అడుగుతున్నారు. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా వచ్చి మీరు తీసుకున్న ఒక్కొక్క ఐటెం కాస్ట్ చెప్పండి అని అడుగుతున్నారు. యాక్చువల్లీ ఏంటంటే నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను కదండీ. ఎంతకు తీసుకున్నాను, ఏది ఎంతకు తీసుకున్నాను అనేది నాకు సరిగ్గా గుర్తులేదు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఏ ప్లేస్‌కి వెళ్ళినా సరే అండి, వాళ్ళు చెప్పిన రేటుకి కాకుండా కంపల్సరీ మనం బార్గెన్ చేయాలి. అంటే అందులో సగం రేటుకి అడగాలన్నమాట. యూపీలో అయితే కంపల్సరీ అండి. ఇటు సైడ్ మీరు ఎక్కడికి వచ్చినా సరే, అంటే ఢిల్లీ స్ట్రీట్ షాపింగ్స్ కానీ, ఈ కాశీ, అయోధ్య, ఉజ్జయిని ఇట్లా చాలా ప్లేసెస్ ఉంటాయి ఇక్కడ. మీరు ఇటు సైడ్ టూర్కి వస్తే కనుక మీరు ఇక్కడ వాళ్ళు చెప్పే రేటుకి సగం రేటుకి అడగాలండి. ఇక్కడ అంతా కూడా డబల్, త్రిబుల్ కూడా వేసి చెప్తూ ఉంటారు. సో అందుకని మనం బార్గెన్ చేసి తీసుకోవాలి.
నేను అంటే మన ఛానల్లో స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ మంచిగా చూస్తారండి. కాశీలో కూడా నేను తీసుకున్న వస్తువులు చూపించినప్పుడు వాటికి ఇప్పటికీ నాకు రోజుకి ఒక 600, ఒక్కొక్కసారి రోజుకి ఒక 1000 వ్యూస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఆ వీడియోస్ కింద కూడా ఇప్పటికీ అడుగుతారనమాట, మీరు తీసుకున్న ఒక్కొక్క ఐటెం కాస్ట్ చెప్పండి అని. అలా చెప్పడం కుదరదు. అంటే ఎప్పుడో నేను కాశీ వెళ్ళిన వీడియోస్ నాకు వాటి రేట్లు ఇప్పటికీ నాకు సరిగ్గా గుర్తులేవు. గుర్తున్నా లేకపోయినా కానీ వాళ్ళు చెప్పిన రేటుకి కాకుండా కంపల్సరీ మనం బార్గెన్ చేసి తీసుకోవాలండి. అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అయోధ్యలో కంటే కూడా కాశీలో మనకి స్ట్రీట్ షాపింగ్ చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా బాగుంటుంది కూడా. అంటే బెనారస్ శారీస్, డ్రెస్లు ఇవన్నీ కూడా మంచిగా దొరుకుతాయి. బెనారస్ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా మంచిగా దొరుకుతాయి అన్నమాట. అయోధ్యలో నాకు స్ట్రీట్ షాపింగ్ చాలా తక్కువే కనిపించింది. కాశీలో అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మనం తీసుకునే ఐటమ్స్ కూడా అక్కడ మన కాశీలో ఎక్కువ ఉంటాయండి. కాశీలో మనం మంచిగా బార్గెన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కంటే కూడా అక్కడ మంచిగా బార్గెన్ చేయొచ్చు. వాళ్ళు చాలా మనకి తక్కువ కాస్ట్కి ఇస్తారు. అయోధ్యలో కంటే కూడా కాశీలో ఎక్కువ చవక అని అనిపించింది. అయోధ్యలో నేను తీసుకున్న ఐటమ్స్ ఒక్కొక్క వస్తువు కాస్ట్ చెప్పమని అడుగుతున్నారండి. మీరు వీడియో ఫుల్గా చూడట్లేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ అక్కడ తీసుకున్న వస్తువులన్నీ కూడా వాళ్ళు చెప్పిన కాస్ట్ ఎంత, నేను ఎంత అడిగి తీసుకున్నాను అనేది ఆల్మోస్ట్ అన్ని వస్తువులకి చెప్పాననే అనుకుంటున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి అండ్ కాస్ట్ ఎంత ఏంటి అనేది తెలుస్తుంది. ఇంక ఇక్కడ అర్జున్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా రిలాక్స్డ్గా కూర్చుని ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మొదటి కార్తీక సోమవారం మార్నింగ్ ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి నేచురల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.